Cancer మరణాలు ప్రపంచవ్యాప్తంగా 2 లక్షల్లో నమోదవుతున్నాయి. ఇంత జరుగుతున్నా అసలు cancer గురించి సరిగా తెలిసిన వాళ్ళు, ఇలాంటి రోగం ఒకటి వస్తుందని ముందే జాగ్రత్త పడుతున్న వాళ్ళు చాలా తక్కువే ఉన్నారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం Union for International Cancer Control ఫిబ్రవరి 4న world cancer డేగా జరుపుతుంది. cancer గురించి అవగాహన కల్పించడమే ఈ రోజు యొక్క ప్రధాన లక్ష్యం. అసలు cancer day ఎలా స్టార్ట్ అయింది, ఈ రోజు ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. నేడు ప్రపంచవ్యాప్తంగా మరణాలకు ప్రధాన కారణాలలో cancer ఒకటి. నేషనల్ cancer ఇన్స్టిట్యూట్ నివేదిక ప్రకారం 2023 సంవత్సరంలో భారతదేశంలో 14,96,972 cancer కేసులు నమోదయ్యాయి. 2040 నాటికి భారత్లో cancer కేసులు రెట్టింపు అవుతాయని అంచనా వేస్తున్నారు. ప్రపంచ cancer దినోత్సవం ఉద్దేశం ఈ వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం మాత్రమే కాదు, దాని నివారణ, చికిత్సపై కూడా ప్రజలకు తెలిసేలా చేయటం. 2000వ సంవత్సరం ఫిబ్రవరి 4న ప్యారిస్లో ఇది ప్రారంభమైంది. క్యాన్సర్పై పోరాటంలో ప్రముఖ అంతర్జాతీయ సంస్థ Union for International Cancer Control దీనిని స్టార్ట్ చేసింది. ఈ రోజున వివిధ cancer సంబంధిత కార్యక్రమాలు, సెమినార్లు, వర్క్షాపులు, అవగాహన ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రపంచ cancer దినోత్సవాన్ని నిర్వహించుకోవటం వెనుక ప్రధాన ఉద్దేశం క్యాన్సర్తో సంబంధం ఉన్న అన్ని కారకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం మాత్రమే. ఈ వ్యాధిని నివారించడానికి వారికి అవసరమైన సరైన సమాచారం ఈ రోజున ప్రజలకు అందిస్తారు. ప్రపంచ cancer దినోత్సవం ప్రాథమిక లక్ష్యం cancer వల్ల కలిగే అనారోగ్యం, మరణాలను చాలా వరకు తగ్గించడమే. క్యాన్సర్లో అనేక రకాలు ఉన్నాయి. ప్రజల్లో cancer లక్షణాలపై కూడా ఎటువంటి అవగాహన లేదు. ప్రపంచవ్యాప్తంగా కోటి మంది ప్రతి ఏడాది క్యాన్సర్తో మరణిస్తున్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఇక మన దేశం విషయానికి వస్తే సుమారు 11 లక్షల మందికి ఏటా cancer సోకుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా వీటిలో రొమ్ము cancer, నోటి cancer, గర్భాశయ cancer, ఊపిరితిత్తుల cancer, బ్లడ్ cancer వంటివి అధికంగా వస్తున్నాయి. cancer రావడానికి వయసు పెరగటం, జన్యుపరమైన కారణాలు, రోగ నిరోధక వ్యవస్థ సరిగా పనిచేయకపోవటం, మద్యపానం, ధూమపానం, చెడు ఆహారపు అలవాట్లు వంటివి ప్రధాన కారణాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.